టార్చర్ ఆయన వల్ల మాకైతే ప్రాణభయమే ఉంది ఆ బల్మూరి వెంకట దొర వల్ల. ఎప్పుడంటే ఎప్పుడు చూడు వాళ్ళ అమ్మ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది మాతో. మేము పట్ట చేయము, అది చేయము, ఇది చేయము అనుకుంటా మమ్మల్ని చాలా సఫర్ చేస్తుంది. మేము ఇన్ని రోజులు వాళ్ళకి భయపడే మేము మీడియా ముందుకు రాలేదు, కానీ ఇప్పుడు మేము ఇక చనిపోయినా పర్వాలేదు, మా ల్యాండ్ మాత్రం మాకు రిజిస్ట్రేషన్ కావాలి.
బంగుళ కట్టి పెట్టుకుంది సారు మా మాతోటి. బంగుళ కట్టినాము, పైసలు అన్నీ పెట్టింది.
పన్నెండు లక్షలకు బంగ్లా కట్టి మొత్తం ఎగబెట్టింది.
రెండు అంతరాల బంగుళ కట్టినాం.
పైసలు తెగబెట్టింది, పైసలు ఇయ్యలే.
రెండు అంతరాల బంగుళ కట్టినాక పట్ట చేత నర్సాయ బంగుళ అయితే కట్టన్నది, పైసలు ఇస్తా అన్నది, పైసలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే,
ఊరు మొత్తంకు తెలిసే
ఆ సాకల నరసయ్య వాళ్ళ మీదకి సుతా గుండగాళ్ళ తోలుకు వచ్చింది, కొడతాం చంపుతాం అని
అన్నీ పెట్టింది.
వాళ్ళ వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు.
తెలుసా రెండు అంతరాల బంగ్లా కట్టి
మమ్మల్ని
ప్రాణభయం ఉంటుందా అన్న ఒక్క దాంతోని భయపడి ఎవరు ముందుకు రావట్లేదు.
పెట్టుకుంది. మేము అప్పుల పాలైనాం, పట్టాక
ఈ ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ ముందుకు ఎవరు రావట్లేదు. మేము కూడా ఇన్ని రోజులు అదే భయపడే రాలేదు, కానీ ఇప్పుడు మేము చనిపోయినా
భయపడుకుంటూనే ఉన్నాం.
భయపడుకుంటారు దొరలు కదా
పర్వాలేదు, ఎందుకంటే మేము దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. ఇప్పుడు మాకు ఇది పోయింది అనుకో, మాకు తినడానికి కూడా ఉండదు.
నా పేరు మీద అయినా ఇది చేయించుకున్నాక ఎరువు పైసలు కూడా ఇస్తా నర్సయ్య నీకు అన్నది, ఇయ్యలేదు. ఈ బంగ్లా మొత్తం అయిపోయినాక ఇంటికి అయినాక నేను ఇప్పుడు చెయ్య, ఏడేళ్ళ దాకా చేయరాదు, నా పెనిమిటి చనిపోయిండు, కోర్టులు ఉన్నాయి కాగితాలు, చేయరాదు, నేను ఏడేళ్ళ దాకా చెయ్య అన్నది.
ఈ చెట్లన్నీ.
ఇక్కడ నుంచి స్టార్ట్, ఇక్కడ నుంచి అక్కడి వరకు, ఆ చివరి వరకు.
అందులో చేపలు వేసుకున్నాం,
అవి ఇగో ఇంట్లో ముప్పై గుంటల చెరువు బనాయించినాం.
చేపలు వేసుకున్నాం సార్.
ఈ ఈ సర్వాయిల్దే ఎప్పుడు సప్పుడు చేయలేదు. ఇక రైతు బంధు వచ్చే మోపుకు నీకు చేస్తాం పట్ట అని పైసలు సుధా నీకు ఇస్తా అని అన్నది.
రైతు బంధు కూడా ఇస్తా నీకు నర్సాయ, నీకు ఎందుకు బాధ అనుడు, నీకు చేయకపోతే వాళ్ళకి చేస్తాం నర్సాయ అని అలా కొడుకు అన్నాడు.
కొడుకానుడు నీకు చేయకపోతే వాళ్ళకి చేస్తా ఉన్నారు సార్ అని.
అన్నది అసలే ఇక చేసుడు లేదు, ఎంత అన్న కానీ చేసుడు లేదు. మేము పోయి పోయి ఊకున్నాము. ఇల్లు కట్టేదాకా ఇల్లు మాలు మత అంతా మాదే, పైసలు మాయే, ఆ భూమి అది
ఇటును ఈ బాయంతా తవ్విపించుకున్నాం. ఇక ఆడ మోటార్ పెట్టుకున్నాం. ఇదంతా ఉకిలింగ్ బట్టి తవ్వించుకున్నాం. ఈ బావి తినలేదు. ఇదంతా చేసినాం సార్. ఇప్పుడు ఇక పట్ట చేయమంటే ఇదంతా చూసే వరకల్లా కన్నీరు అవుతుంది. పట్ట చేసుడు లేదు, చేత్త చేత్త అనుకో.
అంతే. ఇది కొన్న తర్వాత దుబాయ్
ఆ దొర ఉంటే చేసు, దొర మంచోడే, చచ్చిపోయింది కానీ ధర్మరాజు ఉంటాడు.
దూరం మంచోడే పాపం, దూరం ఉంటే చేసు.
ఈమె ఉన్నది దరిద్రం, ఈమె చేస్తలేదు. ఇంకోసారి ఇది ఇది ఇంత చేపల చెరువు చేసుకున్నాం ముప్పై గుంటలంతా తతిమది పొలం చేసుకుంటున్నాం ముప్పై సంవత్సరాలు. అంతకుముందు అన్ని నీళ్ళే సారు, మట్టి పోపిచ్చినాం, ఎత్తు లేపుకున్నాం. ఇక మాకు పట్ట చేయమంటే చేత్త చేత్త అని చేసుడు లేదు. ఇదంతా సార్ మొత్తం ఈ కట్ట అంతా పోసుకున్నాం, ఇటు కట్ట అటు కట్ట ఇదంతా దవ్వి చేసుకున్నాం. ఇవన్నీ చేసినాక ఆమె కన్నీరు అవుతుంది. చేత్త చేత్త అని చేసుడు లేదు సారు. అలా బాపు సుధ చేయమన్నాడు, అట్లా చేత్తలేదు. కరకల నరసయ్య నేను బల్మూరి మదన్ మోహన్ దగ్గర కొన్నా మూడు ఎకరాల ముప్పై గుంటలు కొని నేను దుబాయ్ పోయిన పైసలన్నీ కట్టి పోయి వచ్చే వరకు ఆ దొర చనిపోయిండు. ఆయన ఉంటే చేసైనా మంచోడే. ఈమె చేస్తా చేస్తా అని ఈమె పట్ట చేసుడు లేదు. ఇల్లు కట్టించుకుంది, పైసలేక పెట్టింది. దొరను పోయి అడిగిన ఏమైనా దొర పట్ట చేస్తాను అనేది చేయపోయారంటే, నీకు కాకపోతే వాళ్ళకు చేస్తావు నరసయ్య, చేస్తావు నీకు అన్నారు, చేసుడు లేదు. అవి కొత్త పాస్ బుక్కులు వచ్చినాక పైసలు ఇస్తా అన్నాడు. ఎంఆర్ఓ ఇయ్యకమన్నాడు అని మళ్ళీ చెప్పాడు ఆ దొరస.
దగ్గర కూడా చెప్పు.
పాకాశరావు దొర సుతా కొన్నది నువ్వద్దేనా, నా ముందెట్ట పైసలు కట్టే పట్ట చేయరి దొరసానంటే ఇటుకెళ్ళి పో తాత నువ్వు మాట్లాడకని అలా దొరను చూతా అన్నది. పట్ట చేస్తలేదు. ఆ దొరతోటి మాకు పెద్ద తిప్పలు ఉంది. అంతా గుండతనమే, లంగతనం.
మాది మాది
ఒకసారి సాకలోళ్ళ మీదకి హైదరాబాద్ నుంచి ఇరవై ముప్పై మందిని తోలుకొచ్చిండు కొట్టుటానికి.
గన్నతనం చేయించింది.
ఆ భాస్కర్రావు దొర అనేటైనా మేము ఐదారుగురం కలిసి ఆపినాము. ఆయనతోటి పెద్ద మాకు ప్రమాణం ఉంది.
నా పేరు స్వప్న, మాది మానల గ్రామం. బల్ ఎమ్మెల్సీ బల్మూరి మదన్ మోహన్ దొర వల్ల స్వగ్రామం ఇది. మేము దొర వాళ్ళ నాన్న దగ్గర ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది అనుకుంటా దాదాపు. అప్పుడు మా నాన్న కరకల నరసయ్య అనే వ్యక్తి ఏం చేసిండంటే, ఆ దొర దగ్గర మేము మూడు ఎకరాల ముప్పై గుంటల ల్యాండ్ని మేము కొనుగోలు చేసినాం. చేసినప్పటికీ మా బాపు కొనుగోలు చేసిన తర్వాత దుబాయ్ వెళ్ళిండు. వచ్చేసరికి దొర చనిపోయిండు. సాదా బైనామా కింద కొనుగోలు చేసినాం. బట్ మాకు అది ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అవ్వలేదు. దానికోసమని బల్మూరి మా వెంకట్ దొర వాళ్ళ అమ్మ బల్మూరి పద్మ దొరసాని దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె చేస్తాం చేస్తాం అని చెప్పి మమ్మల్ని వాళ్ళ చుట్టూ తిప్పించుకొని ఇల్లు కట్టండి అని చెప్పి ఇల్లు కట్టిపించుకొని పన్నెండు లక్షలు ఎగబెట్టింది. ప్లస్ మళ్ళీ మాకు ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ చేయట్లేదు. వెళ్ళి అడిగితే మిమ్మల్ని చంపుతాం అది ఇది అని బెదిరిస్తున్నాడు. వాళ్ళ వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది, మమ్మల్ని కాపాడండి వాళ్ళ నుండి. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ దొర దగ్గరికి వెళ్ళి దొరసాని చేస్తా చేస్తా అని చేయట్లేదు దొర, కనీసం మీరన్నా చెప్పండి దొరసానికి అని అంటే చెయ్యం మేము, ఏం చేస్తారో చేసుకోండి అది ఇదా అని అనేసి బెదిరించిండు. ఇంకోసారి ల్యాండ్ గురించి వచ్చి మాట్లాడితే కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం మేము, అసలు ఏమనుకుంటుర్రు అది ఇదా అని అనేసి చాలా రూడ్గా మాట్లాడిండు. ఏమంటుండంటే ఆయన, మా నాన్న వెనకటమ్మిన భూములన్నీ ఎవరెవరికి అమ్మిండో వాళ్ళందరి దగ్గర నుండి నేను ఇప్పుడు తీసుకొని ఆ ల్యాండ్ అన్నిటికీ ఫెన్సింగ్ చేపిస్తా అని అనేసి భయంకరంగా మాట్లాడుతుండే. ఆయన వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది. ఆ దొరసాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి పంపించేసింది మమ్మల్ని అక్కడి నుండి. యాభై ఆరు సర్వే నెంబరు, మూడు ఎకరాల ముప్పై గుంటలు ల్యాండ్. ఇక్కడ చూడండి, బల్మూరి మదన్ మోహన్ రావు కరకల నర్సే అనుభవదారు కాలం కింద ఉంది. ఇగో ఇక్కడ చూడండి, అనుభవ స్వభావం ఖరీదు ఖరీదు అనేది ఆల్రెడీ ఎంటర్ అయింది. ఎంటర్ అయినప్పటికీ అప్పటి నుంచి two thousand two thousand fourteen fifteen వరకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఇగో ఖరీదు కిందనే మాది నమోదైంది. అయినప్పటికి కూడా అధికారులు అస్సలు పట్టించిన మోటార్లు కూడా తీసుకున్నాం మేము. ఇన్ని సంవత్సరాల నుంచి కరెంటు మోటార్ అన్ని బిల్లు అన్నీ మేమే కట్టుకుంటున్నాం. సర్వే నెంబర్ యాభై ఆరు.
నన్ను పిలిచిర్రు వాళ్ళన్న దొంగ అంటారు, గీత సంగతి అంటారు నేను.
ఏందో ఉన్నది.
చూడండి ఖరీదు మూడు ఎకరాలు.
నువ్వు మాట్లాడతావా? నేనే మీరు రారా?
నిలబడకని చెప్పింది.
నువ్వు ఒకసారి పోయి నువ్వు అట్లా కొంచెం కొంచెం పో, అడ్డు చూసుకో. ఆ ఒడ్డు మీకు నడుచుకుంటూ కొంచెం అట్లా. నువ్వు మళ్ళీ ఇప్పుడు వాళ్ళ కొడుకు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పదవిలో ఉండి దానికి ఆక్రమించుకున్నామంటే అది ఎంతవరకు కరెక్ట్ కాదు.
ఇక్కడ దాకా చూపెట్టు.
పోయి అట్లా పో.
అక్కడ అక్కడికి పోయింది చూడండి, అక్కడ వరకు.
చెట్టు చూసి.